భారతదేశ రాజధాని ఏమిటి? ఇది Very good.
న్యూఢిల్లీ.
ఒక వారంలో ఎన్ని రోజులు ఉంటాయి?
ఏడు రోజులు.
Very good. అందమైన పక్షి ఏమిటి?
నెమలి.
Very good. భారతదేశ జాతీయ పుష్పం ఏమిటి?
పువ్వు.
Very good. ఒక సంవత్సరంలో ఎన్ని నెలలు ఉంటాయి?
పన్నెండు నెలలు.
Very good. అతి పెద్ద గ్రహం ఏమిటి? ఏది? ఇది Very good.
గురుడు.
మనము ఏమి శ్వాసిస్తాము? ఇది Very good.
గాలి.
అతి చిన్న పక్షి ఏమిటి? ఇది Very good.
హమ్మింగ్ బర్డ్.
ఇంద్రధనస్సులో ఎన్ని రంగులు ఉంటాయి? నే Very good.
ఏడు.
భారత జాతీయ జంతువు ఏది? పులి. కరెక్ట్. మూడు వైపులు ఉన్న ఆకారం ఏమిటి?
త్రిభుజం.
Very good. రాత్రి రంగు ఏమిటి?
నలుపు.
నలుపు. Very good. పండ్లు రాజు అని పిలిచే పండు ఏది?
మామిడి పండు.
Very good. ఒక రోజులో ఎన్ని గంటలు ఉంటాయి?
నాలుగు.
Very good. భారత జాతీయ పక్షి ఏది? ఇది Very good.
నెమలి.
మనకు పాలు ఇచ్చే జంతువు ఏది?
ఆవు.
Very good. మన గ్రహం పేరు ఏమిటి? మన గ్రహం పేరు ఏమిటి?
భూమి.
Very good. మనకు ఎన్ని కళ్ళు ఉన్నాయి?
రెండు.
Very good. ఎత్తైన జంతువు ఏది? ఎత్తైన జంతువు ఏది?
జిరాఫీ.
Very good. తేనెటీగలు ఏమి తయారు చేస్తాయి? తేనెటీగలు ఏమి తయారు చేస్తాయి?
తేనె.
Very good. భారత జాతీయ వృక్షం ఏది? భారత జాతీయ వృక్షం ఏమిటి? Very good. కుక్కకు ఎన్ని కాళ్ళు ఉంటాయి?
నాలుగు కాళ్ళు.
Very good. ఎడారి నౌక అని పిలువబడే జంతువు ఏది? ఎడారి నౌక అని పిలువబడే జంతువు ఏది?
ఒంటె.
Very good. వెలుగుల పండుగ అని పిలువబడే పండుగ ఏది? వెలుగుల పండుగ అని పిలువబడే పండుగ ఏది? Very good.
Deepavali.
తేనె యొక్క రుచి ఏమిటి? తేనె యొక్క రుచి ఏమిటి?
తీయగా.
Very good.
ఆర్టీసీలో కండక్టర్ ఉద్యోగం చేస్తూనే సెలవు దినాల్లో వ్యవసాయం చేస్తూ కొంత సమయాన్ని జనరల్ నాలెడ్జ్, మోటివేషన్ పిల్లలకు ఉచితంగా ట్యూషన్ చెప్తూ.
Thanks for watching this video. Mohan U V P అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.